ఒక సినిమా వేడుకలో megastar chiranjeevi కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వారి తాతగారిని ఉద్దేశించి మా తాత ఒక రసికుడు అంటూ కొన్ని వ్యాఖ్యలు చేస్తూనే ఇప్పుడు రామ్ చరణ్కి మగబిడ్డ పుట్టాలని నేను కోరుకుంటున్నా, మా లెగసీని ఆ మగబిడ్డ కంటిన్యూ చేయాలని నేను కోరుకుంటున్నా అనేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియాలో తీవ్ర దుమారాన్ని అయితే రేపుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు krishna kumari గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ఒక సినిమా వేడుకలో megastar chiranjeevi గారు చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి.
నమస్తే.
ఏంటి మేడం ఆ వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఎందుకో ఈ మధ్య ఈ నగరానికి ఏమైంది అన్నట్లు, ఈ చిరంజీవి గారికి ఏమైంది అన్నట్లుగా మాట్లాడుతున్నారండి ఆయన. ఎందుకో ఒకప్పుడు చాలా నా బాగా మాట్లాడేవాళ్ళు, కొంచెం అర్థవంతంగా మాట్లాడేవాళ్ళు, కాస్త నర్మగర్భంగా మాట్లాడేవాళ్ళు. అలాంటి చిరంజీవి గారు మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో అర్థం కాల. మొన్నటికి మొన్న ఇంకా మీరు చెప్పనంశం ఒకటి ఉంది, ప్రజారాజ్యం పార్టీయే జనసేన పార్టీగా రూపాంతరం చెందింది అని చెప్పి మాట్లాడారు.
జనసేన గారు
నాకు ఆశ్చర్యం వేసింది, ఎందుకంటే నేను రెగ్యులర్గా రాజకీయాలు ఫాలో అవుతుంటాను కదా. మరి అప్పుడు కాంగ్రెస్లో విలీనం చేసిన ప్రజారాజ్యం ఏ ప్రజారాజ్యం అంటే, కొంత ప్రజారాజ్యాన్ని ఆయన గుండెల్లో దాచిపెట్టుకుని ఆ ప్రజారాజ్యాన్ని ఇప్పుడు జనసేనగా మార్చారా అంటే కాంగ్రెస్ని మాయ చేశారా అంటే ఒక రకంగా కాంగ్రెస్ని మోసం చేసినట్టే కదా.
ఓకే
ఇప్పుడు ఆ రోజు కాంగ్రెస్నన్నా మోసం చేసి ఉండాలి, ఇప్పుడు మనం వినేవాళ్ళన్నా మోసం చేయాలి.
ఓకే ఓకే
అంతేగాని ఆ రోజు ప్రజారాజ్యం పార్టీని విలీనం చేసి మీరు కేంద్ర మంత్రి పదవి కూడా తీసుకున్నారు. అట్లాంటి మీరు ఇవాళ ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? అదే ఆ పార్టీ ఈ పార్టీ అయ్యింది అనటం అంటే జనసేనకి ఇంక దిక్కు దివాణం లేదా?
అసలు సినిమా వేడుకల్లో రాజకీయ ప్రస్థానం ఏంటని కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు.
కొంతమంది మాట్లాడుతున్నారు. సరే, ఏది ఏమైనా ఆ ఆ వ్యాఖ్య కాస్త అసంబద్ధంగా ఉందని మాత్రం నేను చెప్పగలను. ఏది ప్రజారాజ్యం పార్టీయే రూపాంతరం చెంది జనసేన అయ్యింది అని ఎప్పుడు అనొచ్చు అంటే, ఆయన కాంగ్రెస్లో విలీనం చేయకుండా ప్రజారాజ్యం పార్టీని అట్లాగే ఉంచి ఈ రోజు నుంచి నా తమ్ముడు స్థాపించబోతున్న జనసేన పార్టీలో నా పార్టీని విలీనం చేస్తున్నాను అంటే గనక అది వేరుగా ఉండేది. మరి సరే, అదొకటి. అంటే ఇలాంటివి ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలు ఆలోచిస్తారు, మనల్ని మళ్ళీ తిరిగి ఒక మాట అంటారు అనే అనే ఊహ కూడా లేకుండా, అంటే ప్రజల్ని మరీ మీకు ఓ మాదిరిగా కూడా కనపడట్లేదా అని అనిపించింది.
అంటే మీరు అన్నట్లుగా నిజంగా కొంతమంది నెటిజన్లు కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అంటే నిజంగా ప్రజారాజ్యం పార్టీ జనసేన పార్టీగా రూపాంతరం చెందితే మీరు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం అయినట్లుగా ఇప్పుడు జనసేన పార్టీ కూడా భారతీయ జనతా పార్టీలో విలీనం కాబోతుంది అన్నట్లు అంటున్నారా మీరు అన్నట్లుగా చాలామంది కూడా.
జరిగేది అదే, ఎలాగూ రాబోయే రోజుల్లో జరిగేది అదే.
ఓకే
సరే, జరగబోయే దాని గురించి మాట్లాడుకోవటం కన్నా జరిగిన దాని గురించి మాట్లాడుకోవడమే చాలా ఇప్పుడు ఇంపార్టెంట్. సరే, అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక సినిమా ఫంక్షన్లో ఆయన మా తాత చాలా రసికుడు అని చెప్పి మాట్లాడడం మొదలెట్టారు. మొదలెడితే ఆ కాలంలో రెండు పెళ్ళిళ్ళు సర్వసాధారణం, అలాగే సంబంధాలు కూడా చాలా కామను.
వివాహేతర సంబంధాలు
ఇప్పుడు కూడా వివాహేతర సంబంధాలు చాలా కామను. అలాగే ఆ రోజుల్లో మొదటి భార్య కన్సెంట్ తోటి రెండో పెళ్లి చేసుకోవటం కూడా చట్టరీత్యా కూడా తప్పు కాదు, అది ఇప్పుడు కూడా తప్పు కాదు. కానీ ఇవాళ రోజు రోజుకి మానవ సంబంధాలు, కుటుంబ సంబంధాలు మెరుగుపడాలి అనుకుంటున్న ఈ రోజున ఆ పాత విషయం తీసుకొచ్చి చెప్పటంలో ఉన్న ఔచిత్యం ఏంటి అనేది ఇప్పుడు అర్థం కావట్లా. అసలు ఆ కథకి సంబంధించిన అంశమా ఇది, లేకపోతే వాళ్ళ తాత గుర్తొచ్చి ఆయన తాత గురించి చెప్పుకోవాలి అని అనుకున్నారా, ఏమనుకున్నారనేది నాకైతే అర్థం కాలేదు. కానీ ఇవాళ అలా రెండు పెళ్ళి రెండు ఫ్యామిలీలు అనేది ఆ రోజుల్లో చాలా కామన్ కావచ్చు, ఇవాళ అంత కామన్ కాదు అది. ఒక ఫ్యామిలీ నడుపుకోవటానికే చచ్చి కింద మీద పడుతున్నారు. భార్యాభర్తలు కష్టపడి వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా ఉంటేనే ఒక కుటుంబం నడవటం కష్టంగా ఉంది. ఈ పరిస్థితుల్లో మీరు దాని గురించి ఒక గ్లోరిఫైయింగ్గా చెప్పటం అనేది కొంచెం మీ స్థాయికి తగదేమో అనిపించింది. చిరంజీవి అంటే ఆయనకు ఒక స్థాయి ఉంది, ఆయన స్థాయి ప్రకారం ఆయన మాట్లాడలేదు అని అనిపించింది. అది ఒకటి. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా ఇంట్లో అందరూ ఆడపిల్లలే ఉన్నారు,
ఆడపిల్లల హాస్టల్కి నేను వార్డెన్ లాగున్నాను.
ఆడపిల్లల హాస్టల్కి నేను వార్డెన్ని అని చాలా చమత్కారం చేసి ఆయనకి కొంచెం చమత్కారంతో పాపులారిటీ అవ్వాలనే ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఓకే.
ఆయన ఏది సూటిగా చెప్పడు, కాస్త ఇట్లా సరదా సరదా కాస్త ఎగతాళి ఇవన్నీ జోడించి చెప్తూ ఉంటారు.
ఓకే.
సరే, ఎనీవే అన్నిసార్లు చెప్పిన దానికి ఈసారి చెప్పిన దానికి కాస్త తేడాగా ఉంది. ఏంటంటే ఆడపిల్లల హాస్టల్కి వార్డెన్ అన్నారు, అందరూ ఆడపిల్లలే అన్నారు. మగపిల్లాడుని కావాలని నేను అడిగాను అని చెప్పారు. ఎవరిని? రామ్ చరణ్ని. అంతవరకు చెప్పి ఆపితే చాలా బాగుండేది.
ఎందుకంటే కుటుంబాల్లో కూడా డైవర్సిటీ ఉండాలి, ఆడపిల్లలు ఉండాలి, మగపిల్లలు ఉండాలి. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే ఇద్దరు ఆడపిల్లలు ఉంటారో వాళ్ళకి మగపిల్లలు ఎలా ఉంటారు, మగపిల్లల తాలూకు ఎమోషన్స్ ఎలా ఉంటాయి, డైనమిక్స్ ఎట్లా ఉంటాయి తెలియని అవకాశం ఇద్దరు ఆడపిల్లలు ఉన్న ఇంట్లో జరుగుతుంది. ఇద్దరు మగపిల్లలే ఉన్నారనుకోండి, అసలు ఆడపిల్లలతోటి ఎలా వ్యవహరించాలి, ఎలా ఉండాలి, సున్నితమైన అంశాలు ఏముంటాయి, ఆ సున్నితమైన అంశాలు మనం ఎట్లా డీల్ చేయాలి అనే సంగతి మగపిల్లలకి తెలియదు. అందుకని ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే ఆ ఆ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే అబ్బాయికి అమ్మాయిల పట్ల అవగాహన ఎక్కువగాను ఉంటుంది, అమ్మాయికి అబ్బాయిల పట్ల అవగాహన ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఈ అవగాహన లేనప్పుడు ఏం జరుగుతుంది అంటే ఎంత అవునన్నా కాదన్నా ఆడవాళ్ళు మగవాళ్ళు సమానమే. కానీ ఆడవాళ్ళ లక్షణాలు ఆడవాళ్ళకు ఉంటాయి, మగవాళ్ళ లక్షణాలు మగవాళ్ళకు ఉంటాయి. ఎవరిని ఇక్కడ తీసి పారేయటానికి వీల్లేదు, తీసి పారేయటానికి వీల్లేదు. ఇప్పుడు కొన్ని స్ట్రెంగ్త్స్ ఆడపిల్లల్లో ఉంటాయి. ఇప్పుడు మనం అందుగురించే ఒక ఇంట్లో ఖచ్చితంగా ఆడపిల్లలు మగపిల్లలు ఉండాలి అనుకునేది అందుకోసం అనమాట. ఆయన ఆ ఉద్దేశం ఆయన అక్కడితో ఆపితే ఆ ఉద్దేశంతో అన్నారని సరిపెట్టుకునే పని. కానీ ఆయన ఏమన్నారు, లెగసీని ముందుకు తీసుకెళ్ళడానికి అన్నారు. ఇది నా అభ్యంతరం.
ఓకే,
లెగసీ అబ్బాయిలేనా తీసుకెళ్తారు, అమ్మాయిలు తీసుకెళ్ళరా? ఏం మాట్లాడుతున్నారు, ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నారు? ఇవాళ ఉపాసన ఎంత డైనమిక్ పర్సనాలిటీ. ప్రతాప్ రెడ్డి గారికి నలుగురు ఆడపిల్లలు. ఆ నలుగురు ఆడపిల్లల్లో నలుగురు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తే మగపిల్లలు ఆడపిల్లలు చాలామంది వచ్చారు ఆ ఇంట్లో. కానీ అందరిలోకి ఇంకా మగపిల్లలు ఉన్నప్పటికీ కూడా ఉపాసన ఎంత డైనమిక్గా తయారైంది. ఇవాళ ప్రతాప్ రెడ్డి గారికి ఒక మంచి వారసురాలుగా అపోలో సామ్రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆ అమ్మాయి ఎంత ప్రయత్నం చేస్తుందంటే అంత ప్రయత్నం చేస్తుంది. ఎంత కష్టపడాలంటే అంత కష్టపడుతుంది. చాలా చాలా సింపుల్గా నేను చాలాసార్లు హాస్పిటల్లో అమ్మాయిని చూశాను. మొదట్లో అనుకునేదాన్ని ఎవరో ఉపాసనలాగా ఉందే అనుకునేదాన్ని, తర్వాత అర్థమైంది అమ్మాయే ఉపాసన అని. అలాగే జిమ్లో కూడా నేను చూసేదాన్ని ఉపాసన అని. ఎంత కలుపుగోలుగా చక్కగా చాలా మర్యాదగా, అంటే ఎట్లా అంటే ఆ జిమ్కి వచ్చినప్పుడు కూడా ఈ జిమ్ని ఎట్లా ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అంటే తన తపన ఎంతసేపటికి ఈ సామ్రాజ్యాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటుంది తప్పితే అలుపు సొలుపు లేకుండా పనిచేస్తూ ఉంటుంది
అంటే వాళ్ళ తాత లెగసీని నడిపించాలి ముందుకనేది
అనేది ఉంది. మరి అలాంటప్పుడు ఆడపిల్ల అయితే ఏంటి, మగపిల్లాడైతే ఏంటి? ఇవాళ పెప్సీకి ఇంద్రనుయ్యి అని ఒక ఆమె ఉంది.
ఆమె మరి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పెప్సీ అంతర్జాతీయ కంపెనీ, ఆ కంపెనీకి దేశంలో మగాళ్ళు ఎవరు లేరా మరి ప్రపంచంలో? ఆమె ఎందుకు అయింది? ఇప్పుడు చెప్పుకోవాలంటే చాలామంది ఉన్నారు ఇట్లా. ఇప్పుడు ఆమె ఉంటుంది కదా బయోకాన్ మజుందార్, ఎంత సామ్రాజ్యం స్థాపించింది ఆవిడ సింగిల్ ఉమెన్గా. తర్వాత ఎప్పుడో పెళ్లి చేసుకుంది, అది వేరే విషయం. అందుకని ఏంటంటే మీరు ఇలా ఈ లెగసీ అనే మాట మాట్లాడడము అనేది ఆడపిల్లల్ని తక్కువ చేసినట్లుగా ఉంది. మగపిల్లల ద్వారా మాత్రమే లెగసీ ముందుకెళ్తుందని కానీ, మగపిల్లలు మాత్రమే లెగసీని సాధిస్తారని కానీ అని ఎక్కడా ఈ ప్రపంచంలో రాసిలేదు. చరిత్రని చాలాసార్లు తిరగరాసిన మహిళలు ఉన్నారు. ఆధునిక మహిళ చరిత్ర తిరగరాస్తుంది అని గురజాడ అన్నారు. నిజంగానే తిరగరాస్తున్నారు మహిళలు ఈవేళ. ఏ అవకాశం వచ్చినా సరే అందిపుచ్చుకుని ఇంట్లో బయట రెండు గెలుస్తున్నారు. ఇంట్లో పని చేస్తున్నారు, బయట పని చేస్తున్నారు, ఇంత కష్టపడుతున్నారు. ఒక్కొక్క మహిళ శ్రమను మనం అర్థం చేసుకుంటే కనుక రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసే మహిళలు ఉన్నారు ఇవాళ. మరి అలాంటప్పుడు మీరు ఇప్పుడు మీ పెద్ద కూతురుని చూశారు, మీ పెద్ద కూతురు బాగానే కాస్ట్యూమ్ డిజైనర్గా బాగానే ఉంది, చిన్న అమ్మాయి ఏవో బిజినెస్లు పెట్టి ఆ అమ్మాయి బాగానే చేస్తుంది. మరి మీ తమ్ముడు కూతురు చూస్తే ఆ అమ్మాయి కూడా బాగానే చేస్తుంది, రాణిస్తుంది, చేస్తుంది కదా.
సినిమాల్లో రాణిస్తుంది, ప్రొడ్యూసర్గా చేస్తుంది
మరి అలాంటప్పుడు మీరు ఎలా ఇలా అనగలరు? ఒక బ్యాలెన్సింగ్ ఉండాలి, అబ్బాయిలు కూడా ఉంటే బాగుంటుంది ఇంట్లో అని ఉంటే చాలా బాగుండేది. లెగసీ అంటే నేను మగపిల్లవాడిని కాబట్టే ఒక లెగసీని స్థాపించాను, ఈ లెగసీని మగపిల్లాడైతేనే ముందుకు తీసుకెళ్తాడు అనే ఒక ఉద్దేశం ఏదైతే ఉందో, జెండర్ ఈక్వాలిటీ అనేది మనకు ఒకటి ఉంది. జెండర్ జెండర్ ఈక్వాలిటీ. ఈ జెండర్ ఈక్వాలిటీలో మన కంట్రీ ఇవాళ ఓ నూట ఇరవై ఒకటో నూట ఇరవై రెండో స్థానాల్లో ఉంది ప్రపంచంలో. ఇదే విధంగా ఉంటే గనక మన భారతదేశంలో జెండర్ ఈక్వాలిటీ రావాలి అంటే నూట ఎనభై రెండు సంవత్సరాలు పట్టుద్దంటే ఇంకా అప్పటికి ఎవడండి బతుకుంటాడు? నూట ఎనభై రెండు సంవత్సరాల తర్వాత ఎవడు అనుభవం అయిపోతేనే ఈ ఈ ప్రపంచం ముందుకెళ్తుంది. ఎవడన్నా అనుభవం వేస్తే ప్రపంచం మొత్తం భస్మీపట్లం అయిపోతుంది. మరి ఇలాంటి వాళ్ళ వ్యాఖ్యల వల్ల కాదు ఈ జెండర్ ఈక్వాలిటీ తగ్గిపోతుంది. అందుకని ఏ రకంగా చూసినా సరే నేను చిరంజీవి గారి వ్యాఖ్యలు మొత్తం మూడు వ్యాఖ్యల్ని ఒకటేమో గతాన్ని మర్చిపోవటం, ఇంకొకటేమో గతంలో జరిగిన తప్పుని ఈరోజు అదేదో గొప్పగా చెప్పటం, మా తాత రసికుడు అని చెప్పటం. ఇదేమో ఈ కాలంలో బతుకుతూ మీరు ఇన్ని గాడ్జెట్స్ వాడుతూ ఈ ఆధునిక కాలంలో మీరు మగవాళ్ళు మాత్రమే లెగసీలు స్థాపిస్తారు, ముందుకు తీసుకెళ్తారు అని మాట్లాడడం. ఈ మూడు వ్యాఖ్యలతోనూ నేను ఏమాత్రం ఏకీభవించట్లేదు. ఏకీభవించకపోగా అసలు చిరంజీవి గారికి ఏమైంది అని అనిపించేలాగా మత్తప్పిందా గత్తప్పిందా అన్న రీతిలో ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. ఆయన కొంచెం సరిచూసుకుంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను.
Okay madam, thank you so much.